హాయ్ అండి అందరికీ, welcome back to my channel Lathanani004 officials. Nani స్కూల్కి పోయి వచ్చిన తర్వాతనైతే ఫస్ట్ స్నానం చేసి పనంతా స్టార్ట్ చేసుకుంటాడు. ఇంకొక విషయం ఏంటంటే, ఈ కాలాన ఆస్తి ఉందనే అహంకారంతో ప్రతి ఒక్కరిని మనుషులు నెగ్లెక్ట్ చాలా చేస్తున్నారు. కాకపోతే మనుషులు ఇంపార్టెంట్. ఆస్తి ఉన్నా కూడా అది దేనికి అక్కరికి రాదు. ఒకవేళ ఆస్తి ఉంది అనే పొగరుతో ఉన్న చాలామంది తల్లిదండ్రులను ఆస్తి ఉన్న వాళ్ళని అనాథాశ్రమంలో వేస్తున్నారనే మర్చిపోతున్నారు. ఇంకా మనసు ప్రేమ మనసు ఉండాలి, మంచిగా చూసుకునే గుణం ఉండాలి. ఆస్తి ఉంది, నేనేం చేసినా నా దగ్గరికి వచ్చి వాళ్ళే నా చుట్టూ ఉంటారు, నా చుట్టూ చేస్తారనే అహంకారం ఎవరికైతే ఉంటుందో అది తప్పని నేనైతే ప్రతి ఒక్కరికి చెప్తున్నా. ఎందుకంటే మంచిగా చూసుకునే మనుషులను నువ్వెంత విలువ చేసి ఎంత మంచిగా చూసుకుంటావో నీకు అంత మంచిగా ఉంటుంది. అది కాదని మనుషుల మనసును బాధ పెట్టి అహంకారంతో నువ్వు ఎప్పుడైతే విర్రవీగుతావో అప్పుడే నీ పతనం మొదలైనట్టు. ప్రతి ఒక్కరికి ఎవరికైనా నిజంగా నేను చెప్తున్నానండి, ఆస్తి ఉందని ఎప్పుడు విర్రవీగద్దు. మన డబ్బు మనకు పెట్టదు, మనకు చేసేది కుక్కిల పడ్డ తర్వాత మనుషులే. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్లీజ్ కొంచెం పిల్లలతోని మంచిగా ప్రేమగా బిడ్డ కొడుక అని మాట్లాడడం నేర్చుకోండి. ఇంత వయసు వచ్చినా కూడా చాలామందికి చాలా విషయాలు తెలియదు. అహంకారం ఒక్కటే తెలుసు కానీ ఇంకా ఆలోచన మాత్రం తెలియదు.